దరిద్ర దేవత మనల్ని పట్టుకుందనుకోండి, అప్పుడు మనం ఘోరంగా నష్టపోతాం. ఎంత దారుణంగా నష్టపోతామంటే ఇంకా బాటంకి వచ్చేస్తాం. అప్పుడు సంకేతాలు ఏంటి, మనకు కనిపించేటటువంటి లక్షణాలు ఏంటి, దాని గురించి మనం 12 రాసుల వారికి మనం చెప్పుకుందాం. మరి దరిద్ర దేవత ఫస్ట్ లక్షణం ఏమిటంటే ఇంట్లో స్నానం చేయడం మానేస్తాం. ఫస్ట్ పాయింట్, ఇంట్లో కనీసం వాళ్ళందరికీ కూడా బద్ధకంగా ఉండి మరి స్నానాలు ఆడవాళ్ళు చూడండి, 2ంటికి వంటలు చేసుకొని 2ంటికో 3 గంటలకో ఆ టైంలో చేస్తారు. చాలామంది పిల్లల్ని పికప్ చేసుకునే ముందు వెళ్తారు, అదొక లక్షణం. కొంతమంది ఏకంగా డైరెక్ట్ సాయంత్రమే, కొంతమంది మొత్తం స్నానం చేయకుండా వంటలు చేసి లాస్ట్లో చేస్తారు. ఇది ఫస్ట్ దరిద్ర లక్షణం. రెండోది, దరిద్ర దేవత కలహప్రియురాలు. ఎప్పుడు ఎవరు కూడా ఇంట్లో ప్రతి చిన్నదానికి కూడా దెబ్బలాడుకుంటూ ఉన్నాం అనుకోండి, అది దరిద్రదేవకి ఇన్విటేషన్ అనమాట, వెంటనే వచ్చేస్తుంది. కాబట్టి ఇంట్లో శాంతి లేకుండా ఉండడం, ప్రతి చిన్నదానికి కూడా కీచులాడుకోవడం, ఇది రెండో లక్షణం. మూడో లక్షణం, ప్రతిదానికి కూడా ఎడ్డమంటే తెడ్డమని పెద్దవాళ్ళని ఎదిరించడం, భార్య భర్తను ఎదిరించడం, భర్త ఏమో గురువుని ఎదిరించడం, ఇలాగ ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్లో ప్రతిదానికి రివర్స్ మాట్లాడటం. నెక్స్ట్ ఇక నాలుగోది మనకి గుడ్లగూబ అరుపు వినబడ్డం, ఏడుస్తూ వినబడ్డం. అర్జునుడు యుద్ధానికి వెళ్తుంటే కర్ణుడితో ఆ రోజు కర్ణుడు విజృంభించి మొత్తం అందరినీ చంపేస్తుంటే ఆ గుడ్లగూబ ఏడుపు వినబడుతుంది. భీష్ముడు చేసినప్పుడు కూడా అనమాట. ఆ రోజే మొత్తం 4 అక్షణ్యాల సైన్యాన్ని చంపేస్తాడు. ఆ విధంగా గుడ్లగూబ. తర్వాత గబ్బిలాలు ఇంట్లోకి వచ్చాడు. గబ్బిలాలు మన ఇంట్లో వస్తే కనుక బ్రహ్మాండంగా దరిద్ర దేవత పట్టుకుంటుంది. అండ్ నీట్నెస్ లేకుండా సంవత్సరాలు సంవత్సరాలు బూజు పట్టేసినా సరే మనము అలాగే ఉండడం, వంటగదిలో అంట్లు తోమకుండా ఉండడం, ఆ పైన ఏదన్నా సరే వస్తువులు బద్దకించకుండా డబ్బాల మీద డస్ట్ పట్టేసి ఉండడం, ఇవన్నీ కూడా దరిద్ర దేవత మనల్ని పట్టుకుని మనం భ్రష్టత్వం పొందేటటువంటి లక్షణాలు. ఆ తర్వాత మనకి దరిద్ర దేవతకి మనం జుట్టులు మనం తలదువ్వుకొని జుట్టులు దువ్వెనలోనే వదిలేస్తాం. ఆ యొక్క వెంట్రుకలు ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో ఉండడం దరిద్ర దేవత చాలా ఇష్టం. గోల్డ్ పీకేసి మనం ఇంట్లోనే వేసుకోవడం, ఇది కూడా దరిద్ర దేవతకి చాలా ఇష్టం. తర్వాత మనము అపరిశుభ్రం. అపరిశుభ్రం అంటే శరీరమే కాదు, మన మనస్సులు, ఆలోచనలో వాడు ఇలా అయిపోవాలా, వాడికి అలా అయిపోవాలా అని చెప్పేసి మనము ఎంతసేపు నెగిటివ్ నెగిటివ్, ఎడ్డమంటే తెడ్డం వేరు, నెగిటివ్ వేరు, అపశకునాలు పలకడం ప్రతి దానికి కూడా, ఇవన్నీ కూడా మనకి ఈ అపశకునాల వల్ల మనకి సర్వనాశనం అయిపోతాం. అలాగే తీతూ పిట్ట అరుపు కానీ, తీతూ పిట్ట ఇంట్లోకి వచ్చేయడం కానీ, ఇది కూడా మనకి అపశకునమే. ఆ తర్వాత కుక్కలు ఎలా అరుస్తాయి? ఊ అని అరుస్తాయి. అది కూడా కుక్కలు మామూలుగా అరిచేది ఒగురుస్తూ, తర్వాత దాన్ని ఏంటంటే ఎవరైనా చనిపోయే ముందు అరుస్తాయి అన్నమాట అలాగా. సో ఇవన్నీ కూడా దరిద్ర దేవత మనల్ని పట్టుకునే ముందు. ఆ తర్వాత తనను తాను పొగుడుకోవడం, ఇతరుల తప్పుల్ని ఏకరువు పెడుతూ ఉండడం, ఇవన్నీ కూడా దరిద్ర దేవత లక్షణాలు. మరి కాకులు మనకి ఇంటికి వస్తే చాలా శుభం. కాకులు గుంపులు గుంపులుగా వచ్చి మన తల మీద కొట్టిందనుకోండి, అది దరిద్ర దేవత మనకి పట్టుకుంటున్నట్లు త్వరలో. ఈ విధంగా ఈ దరిద్ర దేవత 12 రాశుల వారికి పట్టుకున్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి మరి ఈ నెలలో ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి మనకి భాగ్యంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఉద్యోగంలో ప్రమోషన్స్, మీ తండ్రి తరపు ఆస్తులు మీకు కలిసి రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ తాతలు టఫీమని పైకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మీ తాతల తరపు ఆస్తి మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు. భార్యాభర్తల మధ్య వివాదాలు నడుస్తున్నటువంటి వాళ్ళు నో కాంప్రమైజ్, విడిపోవడమే అనేటటువంటి ధోరణికి వస్తారు. అయితే కోర్టుల్లో మరి జడ్జిలు, ఆనరబుల్ జడ్జెస్ కానీ మాటలు కనుక మీరు విన్నట్లయితే గ్యారంటీగా మీకు సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. అలాగా పోలీస్ ఆఫీసర్ల మాట వినండి, పెద్ద మనుషుల మాట వినండి, కాపురాలు నిలబెట్టుకోవడానికి మీరు చూసుకోండి, అనవసరమైనటువంటి ఈగోలకు వెళ్ళకండి. ఇప్పుడు మీకు తెలియదు, తర్వాత మీకు తెలుస్తుంది అని పెద్దవాళ్ళు చెప్పినప్పటికీ కూడా మీకు ఈ ఆషాఢ మాసంలో చెవికి వినదు.
మనస్సుకు పట్టదు. అప్పులు తెగజేస్తారు గతంలో, ఆ అప్పులన్నీ కూడా ఇప్పుడు తీర్చేస్తారు. ఇల్లులు కొంటారు, స్థలాలన్నీ కూడా మరి తక్కువ రేట్లకి సాధించుకుంటారు. ఏలినాటి శని ప్రభావం జరుగుతోంది. ఎంత సుఖాలు ఉన్నప్పటికీ కూడా అంత మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మకర రాశి వారందరూ కూడా, స్త్రీలంతా కూడా మనశ్శాంతితో జీవిస్తారు. మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు రావడం, కోరుకున్న ఆదాయాలు రావడం, ప్రభుత్వ ఉద్యోగస్తులకి టీఏలు డిఏలు అరియర్స్లు వచ్చేసేయడం, ఆ తర్వాత ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి మీ బకాయిలన్నీ కూడా మీకు తిరిగి వచ్చేయడం జరుగుతుంది. మకర రాశి వారికి తిరుగులేదు. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడం, వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవ్వడం, పెళ్లి చూపులకు 1కి 2 సార్లు వెళ్ళడం, కట్న కానుకలు బాగా జబర్దస్తిగా మీరు అడిగితే అవతల వాళ్ళు మీ అత్తగారు వాళ్ళు ఒప్పేసుకోవడం, కొత్త కొత్త కానుకలు, కొత్త కొత్త పెళ్లి అయిన వాళ్ళకి మరి మీరు ఆశించిన దానికంటే ఎక్కువ రావడం, అత్తగారి వల్ల లాభం, ఇవన్నీ కూడా ఈ సుఖ పరంపరలు మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తాయి. ఏం చేయాలో తెలియదు అనమాట. అంత సక్సెస్. ఉద్యోగంలో ప్రమోషన్స్, మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్, నూతన గర్ల్ ఫ్రెండ్స్, ఈ విధంగా మరి జీవితంలో అన్ని విధాలుగా ముందంజకు దూసుకొని వెళ్ళిపోతారు మకర రాశి వాళ్ళు. ఒకటే ఏంటంటే ఏలినాటి శని ప్రభావం వల్ల ఉసోరమంటూ ఎప్పుడు కూడా ఏదో పెళ్ళం వదిలేసిన వాళ్ళలాగా ఏదో బుర్రలా పెట్టుకుని మీరు ఉండడం అనేటటువంటిది ఒక్కటే మైనస్ తప్ప మిగతావంతా కూడా గ్రాండ్ సక్సెస్. లేనిపోని నిందలు పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. ఆడవాళ్ళతో కనుక మాట్లాడితే మరి అపనిందల పాలైపోతారు. కాబట్టి దూరంగా ఉండండి, ఆడవాళ్ళకు దూరంగా ఉండండి, శ్రేయస్కరమైనటువంటి మార్గము. కాబట్టి ఈ విధంగా మీరంతా కూడా ఈ మకర రాశి వాళ్ళు జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే మిమ్మల్ని మించినటువంటి జాతకులే ఉండరు. రాజకీయ నాయకులు బ్రహ్మాండంగా ఎదుగుతారు. రెమెడీస్. మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి. ఓం బగలాముఖ్యై నమః అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి. మరి ఇది అసలే ఆషాఢ మాసం, బోనాలు పట్టుకెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి మీ ఇళ్ల దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము. కుండ నెత్తి మీద పెట్టండి, అమ్మవారికి నైవేద్యాలు పట్టుకెళ్ళండి, అమ్మవారి గుడికి 108 ప్రదక్షిణాలు చేయండి. ఏ అమ్మవారైనా సరే ఆ యొక్క ఈ యొక్క బోనాలని మహానివేదనని మీరు అమ్మవారికి సమర్పించండి. అలాగే మీ ఇంట్లో బగళాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి. తర్వాత జపము కంపల్సరీ. మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి 108 సార్లు ఉదయము, మళ్ళీ సాయంత్రము 108 సార్లు జపము జపమాలతో చేసుకోండి. మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు. ఏ పనైనా సరే అపనిందలు పోతాయి మీ మీద. తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి. రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి 21 సార్లు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయండి, అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు. మరి మీరు అనుకున్నది ఎంతకాలంగా మీరు అనుకుంటున్నారు, నాకు ఈ పని అవడం లేదండి అని బిల్స్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. నేను 2 సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి, వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను, సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణం అయిపోతారు. దశమహావిద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది. కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ, అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ, ఆ చిన్నమస్తాదేవి యొక్క పాదాల దగ్గర కుంకుమార్చన చేయండి. మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. అలాగే మరి రాహువుని కంట్రోల్ చేయాలి. మినుముల్ని, కిలోంపావు మినుముల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం 8 గంటలకు చేయాలి. మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు. ఈ నెల మీరు విజయాల్ని చవిచూస్తారు.